హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ ఐదు ప్రూఫ్లు అనేది కూడా ఉన్నట్లయితేనే ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు అయితే నేరుగా జమ అవుతాయని, మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం జరిగింది. రైతులందరి ఖాతాలలో కూడా తొలి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఎంత డబ్బులు జమ చేయబోతున్నారు, తొలి విడత డబ్బులు కాబట్టి మొదటగా ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఇదివరకే మనం తెలిపిన విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులైతే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా చాలాసార్లు అయితే ఈ పథకానికి సంబంధించి వాయిదా అయితే వేయడం జరుగుతూ వస్తుంది. ఈసారి మాత్రం ఖచ్చితంగా రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఎందుకంటే ఇదివరకే అనేక సార్లు అయితే ఈ డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. కానీ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ కాలేదు. కాబట్టి వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉంచుకున్నట్లయితే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. అలాగే మొదటగా తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని, ఆధార్ లింక్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయించుకోవాలని, వీటితో పాటు ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలని, రేషన్ కార్డ్ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు దగ్గర ఉండాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. ఎందుకంటే ఈ పత్రాలు అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు దగ్గర ఉంటేనే ఈ పథకానికి సంబంధించి అర్హులైతే అవుతారని, ఖచ్చితంగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం అయితే ఉంటుందని అయితే తెలపడం జరిగింది. ఇక మొత్తము ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా అర్హుల లిస్టులో పేరు అనేది కూడా నమోదు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారానే నమోదు చేసుకోవాలి. ఇదివరకే తెలిపిన విధంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే మనకు వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఆ లింక్ ద్వారానే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తారు. కాబట్టి మనకు వెబ్సైట్ లింక్ అయితే ఓపెన్ అవుతుంది, కానీ ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన ఇంకా మనకు ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసిన తర్వాత now your status అనేది కూడా ఉంటుంది. అప్లై now అనేది కూడా ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మనం క్లిక్ చేస్తే కూడా అది ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇంకా మనకు అధికారికంగా విడుదల చేయలేదు కాబట్టి ఓపెన్ అవ్వట్లేదు. వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ లింక్ ద్వారానే మనము ఆన్లైన్లో తగిన పత్రాలు అనేది కూడా సబ్మిట్ చేయవలసి వస్తుంది. తగిన పత్రాలు అనేది కూడా సమర్పించినట్లయితే నేరుగా అర్హుల లిస్ట్ అనేది కూడా విడుదల చేస్తారు. అర్హుల లిస్టు విడుదల చేసిన వెంటనే కూడా ప్రతి రైతుకు కూడా ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, ఎవరెవరికి ఏ జిల్లాల వారీగా మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారనేది కూడా క్లియర్గా మనకు అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఏ బ్యాంకు ఖాతాలకు ఆధార్ లింక్, అదేవిధంగా ఫో ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా ఎవరైతే చేయించుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా మొదటగా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే ఖచ్చితంగా నిరాశ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే డేట్ అనేది కూడా విడుదల చేసి చివరి తేదీ అనేది కూడా ప్రకటించారంటే అప్లై చేసుకుని రైతులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా అయితే వారు ఈ పథకానికి కూడా అనర్హులవుతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా నేను చెప్పిన విధంగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా రాబోతుంది. ఎందుకంటే ఇప్పటికే అనేక సార్లు ఈ పథకానికి సంబంధించి వాయిదాలు అయితే వేస్తూ వస్తున్నారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా వాయిదా అనేది లేకుండా ఈ నెలలోనే దసరా కానుకగా ప్రతి రైతు ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయాలని అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా రైతులకు మేలు చేయాలని, ఆర్థికంగా వెనుకబడి ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేది కూడా అందుతాయని, ఎంతో ఆర్థికంగా ఈ సహాయం అనేది కూడా రైతులకు అందిస్తామని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగానే డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా అంటే క్రిందటి ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి రైతులు అందరూ కూడా ఈ పథకానికి అర్హులా అంటే ఖచ్చితంగా అనర్హులనే చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని మార్పులు చేర్పులు అనేది కూడా చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా అయితే అనర్హులుగానే అవుతారు. కాబట్టి మరలా మరొకసారి అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా అప్లై చేసుకుంటేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారు. అందుకే నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చినప్పుడు మన ఛానల్ ద్వారా వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. అప్పుడు మీరు వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నారంటే నేరుగా మీ యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఒకవేళ అప్పటికప్పుడు మనము అన్ని పత్రాలు రెడీ చేసుకోవాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఇక డేట్ అనేది కూడా ముగిసిపోతుంది. దానివలన ముందుగానే మనము తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉంచుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకొని అర్హుల లిస్టులో కూడా మన పేరు నమోదు చేసుకోవచ్చు. అర్హుల లిస్టులో మన పేరు ఉన్నట్లయితే నేరుగా అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మన యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేస్తున్న విషయం ఏమంటే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అదేవిధంగా ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోవడం. ఖచ్చితంగా అయితే ఇది చాలామంది రైతులు మిస్టేక్ చేస్తున్నారు. దయచేసి ఇంకా ఎవరైనా ఆధార్ నెంబర్ లింక్ అదేవిధంగా మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా చేయించుకోండి. మీ యొక్క ఖాతాల్లో కూడా నేరుగా అయితే డబ్బులు కూడా జమ అవడం జరుగుతుంది. ఇక మనకు ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతు భరోసాకు సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే ప్రతి రైతుకు కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. చాలామంది రైతులు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవడం లేదు. దయచేసి ఇంకా ఎవరికైనా పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా వెంటనే మీ దగ్గరలో అంటే సమీపంలో ఉన్న రైతు భరోసా కేంద్రాలను కానీ లేదా మీ యొక్క సిఎస్సి కేంద్రాలను కానీ సంప్రదించినట్లయితే ఆధార్ లింక్ అనేది కూడా చేస్తారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.